అందరికీ అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కె విజయ శర్మ గారు రచించిన దూరపు కొండలు కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరిక కథలోకి వెళ్ళిపోదామా హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం సమయం తెల్లవారి మూడున్నర అవుతోంది చెక్ ఇన్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని ప్రయాణికుల లాంజ్లో కూర్చుని ఉన్నారు శ్రీకర్ కుటుంబం పిల్లలు యామిని ఆకాశులు నిద్రలేక వాడిన ముఖాలతో సబ్దుగా ఉన్నారు శ్రీకర్ కళ్ళు భార్య రవళినే గమనిస్తున్నాయి ఆమె సీటుకి వెనక్కి చారబడి కళ్ళు మూసుకొని ఉంది కళ్ళు అవిశ్రాంతంగా వర్షిస్తూనే ఉన్నాయి రుమాలుతో ఎంత తుడుచుకుంటున్నా గుండెలో వేదన కన్యుల రూపంలో ప్రవహిస్తూనే ఉంది ఆమె మానసిక స్థితిని అర్థం చేసుకున్న శ్రీకర్ నిట్టూర్చాడు ఒక్క ఏడాదిలో ఎంత తేడా ఎన్ని కళలతో ఎంత ప్రేమాభిమానాలతో వచ్చారో ఏడాది క్రితం మాతృభూమికి చక్కని ఉద్యోగం సొంత ఇల్లు అన్నీ వదులుకొని తన వాళ్ళు కావాలి తమ మనుషుల మధ్య ఉండాలి తమ పిల్లలు అందరి ప్రేమాభిమానాల మధ్య పెరగాలి అని కోటి కలలతో అన్నీ వదులుకొని ఇండియాకొచ్చాక తమకి ఎదురైన అనుభవాలు అతని కళ్ళ ముందు కదలాడాయి సరిగ్గా ఏడాది క్రితం హైదరాబాద్ విమానాశ్రయంలో దిగారు శ్రీకర్ రవళి పిల్లలు స్వాగతం చెప్పడానికి వచ్చిన బంధు బలగంతో విమానాశ్రయం కలకల్లాడిపోయింది శ్రీకర్ తల్లిదండ్రులు అక్క బావగారు వాళ్ళిద్దరు పిల్లలు రవళి అమ్మా అన్నయ్య వదిన వాళ్ళిద్దరు పిల్లలు ఇంకా ఇద్దరు కజిన్స్ క్లోజ్ ఫ్రెండ్స్ అంతమంది తమ వాళ్ళని చూడగానే శ్రీకర్ రవళీల ముఖాలు వెలిగిపోయాయి అందరూ ఆప్యాయంగా చుట్టుముట్టారు పిల్లల్ని ముద్దుల వర్షంలో ముంచెత్తారు సామాన్లతో వస్తున్న వాహనం కాకుండా ఐదు క్వాలిస్లలో మనుషులు ఇంటికి చేరారు అప్పటికే బావుమర్ది జూబ్లీహిల్స్లో త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి అద్దెకి తీసుకొనించాడు అసలు కొనేసి ఉంచుతామనే అన్నాడు కానీ రవళి వచ్చి నాలుగు రోజులు సర్దుకున్నాక అలాంటివి ఆలోచించవచ్చు అని అన్నయ్యని వారించింది అద్దె ముప్పై వేలు ఫర్నిష్డ్ హౌస్ అంతా కాస్త అద్దె తక్కువ ఉన్న కూకట్పల్లి ఏరియాలో చూడాల్సింది అంటూ రవళి ఏదో అనబోతే అమెరికా నుండి వస్తూ నువ్వు ఇలా మాట్లాడతావేంటి అన్నాడు సహజంగానే సాత్వికురాలైన రవళి ఏమీ మాట్లాడలేకపోయింది బామర్ది చూస్తూ ఉండడంతో శ్రీకర్ కూడా జోక్యం చేసుకోలేదు అతను స్వతహాగా మొహమాటస్తుడే రవడి అన్నయ్య పద్ధతికి విసుక్కుంటూ ఉంటే శ్రీకర్ పోన్లేదు మనం అక్కడున్నాం కాబట్టి మా అమ్మ నాన్న పల్లెటూరులో ఉంటున్నారు ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్ళాక వాళ్ళు మన దగ్గరే ఉంటారు మా చెల్లెలు మీ అన్నయ్య కూడా హైదరాబాదులోనే ఉన్నారు శని ఆదివారాల్లో రాకపోకలుడాయి ఆ మాత్రం ఇల్లు కావాలి అంటూ సముదాయించాడు అందరి సుమోలు సరాసరి శ్రీకర్ అద్దెకి తీసుకున్న ఫ్లాట్కే నేరుగా వెళ్లాయి ఊళ్ళోనే ఉంటున్నా అతని చెల్లెలు కానీ ఆమె అన్నయ్య కానీ అయ్యో ఇప్పుడే కదా రావడం మా ఇంటికి రండి అన్నమాట నోట రాలేదు పాపం రవళి తల్లికి మనసులో ఉన్న కోడలు అననివ్వలేదు వాళ్ళ కొత్తిల్లు వాళ్ళకి చూపిద్దామత్తయ్యా అంటూ తీయగా లాక్కొచ్చింది ఆ తల్లి కోడలు గురించి తెలిసి ఏమీ అనలేకపోయింది విశాలంగా అధునాతనంగా ఉంది ఫ్లాటు నిద్రలేక తిక్కతిక్కగా ఉంది రవళికి పిల్లలకి ముఖ్యంగా అది వాళ్ళ రాత్రి భోజనం వేళ కావడంతో ఆకలి కరకరలాడుతోంది కాస్త తినడానికి ఏదైనా ఉంటే బాగుండనిపించింది పిల్లలకి కనీసం పాలు కల్పిద్దామన్నా లేవు ఇన్నేళ్లుగా సంసారాలు నడుపుతూ పిల్లల తల్లులై ఉండి కూడా ఆ మాత్రం వాళ్ళకి తట్టకపోవడం ఆశ్చర్యం కలిగించింది రవళికి ఎయిర్పోర్ట్కి రావడం వల్ల నిద్ర చెడిన ఆడపడుచు పిల్లలు ఆకలి నిద్ర తోడవడంతో ఏడు పందుకున్నారు పాపం అదే వయసు వాళ్లైనా ఆకాషూరుకున్నాడు కానీ యామిని తల్లి వెనగ్గా చేరి అమ్మా ఆకలిస్తుంది అంటూ మెల్లమెల్లగా అడుగుతోంది ఆ ఇల్లు చూస్తే అందరికీ కొత్తనాయే మా ఇంట్లో అయితే పాలు కలిపేదాన్ని అబ్బా రాత్రంతా నిద్ర లేక తలనొప్పిగా ఉంది కాస్త కాఫీ పడితే బాగుండేది అంటూ కణతలు నొక్కుంది ఆడపడుచు వదిన మాత్రం అన్న దగ్గరికి వెళ్ళి తెల్లారింది కదా పాల ప్యాకెట్లు రెండో మూడో తీసుకురండి ఏదైనా కిరాణా షాప్ తీస్తే బ్రూ ఇన్స్టెంట్ కూడా అని చెప్పింది బయలుదేరుతున్న బావమర్దితో శ్రీకర్ కూడా వెళ్ళాడు పాల ప్యాకెట్లు ఏదో చిన్న స్టోర్ తీసుంటే కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు చిన్న బ్రూ ప్యాకు తీసుకొని వచ్చారు అప్పటికి కాఫీలు పాలు అందాయి కాఫీలు కాగానే ఏం తెచ్చుకున్నారేంటి సూట్ కేసుల్లో అంటూ వచ్చింది ఆడపడుచు అనడానికి తెచ్చుకున్నారు అని అడిగినా తెచ్చారు అన్నదే అక్కడి ఉద్దేశం ఎలాగూ స్నానం చేశాక కట్టుకోవలసిన బట్టలు తీసుకోవాలి పనిలో పనిగా వేరే సూట్ కేసు కూడా తెరిచింది రవళి ఆడబిడ్డకి వదినకి మంచి పర్ఫ్యూమ్స్ చక్కని వాచీలు ఖరీదైన హ్యాండ్ బ్యాగ్లు తెచ్చింది ఆడపిల్లలకి సీజెట్సు పగడాలు ఇచ్చింది అబ్బాయిలకి గేమ్స్ తెచ్చింది అన్ని చేతిలో పెట్టిన ఆడపడుచు ముఖం అంత లేదు వదిన మాత్రం చాలా బాగున్నాయి అంది నిజానికి ప్రతిసారి వచ్చేటప్పుడు ఇంకా మంచి కానుకలే తెచ్చేవారు ఈసారి కొత్త ఎస్టాబ్లిష్మెంట్కి అయ్యే ఖర్చుని దృష్టిలో పెట్టుకొని ఈ మాత్రంతో సరిపుచ్చింది రవళి పిల్లలకి తెచ్చిన చాక్లెట్ బాక్సులు తీసుకొని అన్నగారి కుటుంబం ఆడపడుచు కుటుంబం బయలుదేరారు స్కూళ్ళు ఆఫీసులు ఉన్నాయంటూ అసలే జట్లోకి తిక్కలో ఉన్న రవళికి ఎందుకో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి చుట్టపు చూపుగా వచ్చినప్పుడు ఎంత బాగుండేది నీ సంగతి నువ్వే చూసుకో అన్నట్లు వదిలి వెళ్ళిపోయారంతా ఆ రోజంతా టిఫిన్ భోజనాలు హోటల్ నుండి తీసుకొచ్చాడు శ్రీకర్ తల్లి తనని రిలాక్స్ అవ్వమని కుదిరినంతలో వంటిల్లంతా కుదురుగా సర్ది వాచ్మెన్కి లిస్ట్ ఇచ్చి వెచ్చాలన్నీ కొద్ది కొద్దిగా డబ్బాల్లో సీసాల్లో కనిపించేలా నింపిపెట్టింది వాచ్మెన్ భార్యతో మాట్లాడి పని మనిషిని కుదిర్చింది రవళి కొంచెం అలవాటు పడి చేసుకోవడం మొదలు పెట్టగానే తల్లి తండ్రి వెళ్ళిపోయారు పిల్లలకి అన్నగారు లక్షల ఫీజు కట్టించి ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేయించాడు వాళ్ళ ఫీజు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు చూసి భార్యాభర్తలకి కళ్ళు తిరిగాయి నెమ్మదిగా భారతదేశవాసం మొదలయ్యింది రవళి పెళ్ళి కావడంతోనే అమెరికా వెళ్ళిపోయింది అక్కడ ఎంత బాగా బ్రతుకుతున్నా అయిన వాళ్ళందరికీ దూరమైన భావనేదో బాధ పెట్టేది మధ్య మధ్య రెండేళ్లకు ఒకసారి వచ్చినప్పుడు తమ వాళ్ళందరూ చూపించే ఆప్యాయత జరిగే రాజభోగాలు అన్నింటినీ మించి శ్రీకర్కి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అయిపోతుంటే తను వాళ్లతో వచ్చిండి చేదోడు వాదోడు కావాలన్న కోరిక వేళ్ళూనింది ముందుగా రవళి ఉద్దేశం అడిగాడు ఆమె సంతోషంగా సరే అంది ఇద్దరూ ఆ నిర్ణయం తీసుకున్నాక పిల్లలతో చెప్పారు వాళ్ళని మానసికంగా సంసిద్ధుల్ని చేశారు ఎన్నెన్నో కలలు కన్నారు అయిన వాళ్లతో రాకపోకలు కలిసి చేసుకునే పండుగలు ఆత్మీయాను రాగాలు కష్టసుఖాలలో ఒకరికొకరు తోడుగా నీడగా అందరం అనుకుంటూ కానీ వచ్చాక తెలిసిన విషయం రాకలే కానీ తమకి పోకలు ఉండవు అన్నగారే కాకుండా అమ్మా నాన్న కూడా ఊళ్ళోనే ఉండడంతో ఆడపడుచుకి పెద్ద పండగైంది శుక్రవారం రాత్రి వచ్చి ఆదివారమే వాళ్ళు వెళ్లేది పోనీ ఏమైనా చేస్తుందా అంటే లేదు తల్లి కూతుళ్ళు హాయిగా కబుర్లు చెప్పుకుంటారు అదనంగా రవళికి ఆడపడుచు పిల్లల బాధ్యత కూడా పెరిగింది పిల్లలు ఆకలన్నా పాలు కావాలన్నా నేను అమ్మమ్మ మాట్లాడుకుంటున్నాం కదా అతను అడగండి నాన్న అని రవళి దగ్గరికే పంపించేసేది చెప్పాలంటే ఆకాష్ మేఘన చాలా బుద్ధిమంతులు కానీ అలా కాదు ఇల్లు పీకి పందిరి వేస్తారు పిల్లల బొమ్మలన్నీ తీసి చల్లా చెదురు చేసి ఇల్లంతా పరిచేస్తారు సోమవారం ఇల్లు సర్దుకునేసరికి రవళికి తల ప్రాణం తోక్కొచ్చేది అత్తగారు మామగారు ఉండడంతో బంధువుల తాకిడి ఎక్కువే ఆప్యాయంగా చూడ్డానికి వచ్చేవారికి ఇంత అన్నం కాఫీ ఫలహారాలకి రవళి ఎప్పుడూ ఏమీ అనుకోలేదు కాఫీ ఫలహారాలకి ఏమీ అనుకునేది కాదు కానీ వచ్చి వెళ్ళేవారికి పెట్టుపోతలకి ఘనంగా వదిలేవి తన అన్నయ్య ఊళ్ళోనే ఉన్న రమ్మన్న పిలిపే తక్కువ వాళ్ళు భార్యాభర్తలిద్దరూ ఉద్యోగస్తులు ఆదివారం వస్తే వాళ్లే పిల్లలతో బయటికి వెళ్ళిపోతారు ఆ ఒక్క ఆదివారం పూట వెళ్ళడానికి రవళికే మనస్కరించేది కాదు పాపం వారమంతా పరుగులే పరుగులు ఆ ఒక్కరోజైనా వాళ్ళ కుటుంబానికి సమయం కావాలి కదా అనుకునేది ఎప్పుడైనా ఒకసారి వెళదామనుకున్నా ఇంట్లో ఆడపడుచు పిల్లలు ఒకసారి ఇలాగే వంట చేసేసి త్వరగా బయలుదేరింది పిల్లలు కూడా మావయ్య ఇంటికంటూ ఉత్సాహంగా తెమిలారు తీరా బయలుదేరుతుంటే అత్తగారు గబుగబా వచ్చి గొంతు తగ్గించి అదేమిట్రా ఇంటల్లుడు మీ బావ మనింట్లో ఉంటే నువ్వు బయటికి వెళతావా తనేమనుకుంటాడు అంది శ్రీకర్ నీళ్లు నమిలి రవళి వంక చూశాడు చాలామంది ఇళ్ళాళ్లకి ఇదే సమస్య మెత్తదనం ఎక్కువైన మగవాళ్ళు అటు తేల్చరు ఇటు తేల్చరు భార్య మీదకే వదిలేస్తారు కాస్త నోరు ఉన్న గడుస్తన ఉన్న అమ్మాయి అయితే వ్యవహారం వేరేలా ఉంటుంది రవళి నెమ్మదస్తురాలు మొహమాటస్తురాలు కావడంతో నిస్సహాయంగా భర్త వైపు చూసింది నువ్వు పిల్లలు వెళ్ళొస్తారా అన్నాడు శ్రీకర్ రవళికి ఏడుపు వచ్చింది ఇండియా వచ్చింది మొదలు అసలు భార్యాభర్తలు స్థిమితంగా మాట్లాడుకున్నది లేదు కుటుంబం అంతా రోజైనా వాళ్ళు మాత్రమే గడిపింది లేదు భర్త రాకుండా తను పిల్లలు మాత్రమే వెళ్లాలనిపించలేదు బయటికి వెళ్లడానికి సిద్ధమైన పిల్లలు ప్రోగ్రాం క్యాన్సిల్ అనడంతో గొడవ చేశారు చివరికి సాయంత్రం శ్రీకర్ అతని చెల్లెలి కుటుంబం పిల్లలు బయటికి వెళ్ళిపోయారు శ్రీకర్ రవళిని కూడా రమ్మని బలవంత పెట్టాడు కానీ రవళి ఎంతమాత్రం ఒప్పుకోలేదు చాలాసార్లు ఆ అనుభవం కూడా అయింది ఆడపడుచు కుటుంబంతో అన్నా వదినలతో బయటకు వెళితే శ్రీకర్ జేబుకి చిల్లు పడాల్సిందే అంతా అయ్యాక డిన్నర్కి పేరున్న హోటల్కి వెళ్ళడం పిల్లలు అక్కర్లేనివి కావలసినవి ఆర్డర్ చేయడం ఆబా ఆత్రం తప్ప ఏమీ తినలేక వదిలేయడం బిల్లు చూస్తే వేళల్లో తిండి లేక లోకంలో ఎందరో ఆకలికి అల్లాడుతూ ఉంటే ఇలా ఇంతింత వేస్టేజ్ ఇలా నాలుగైదు సార్లు కాగానే రవళి తను వాళ్ళని వెళ్ళిపోమని వాళ్ళు వచ్చేలోగా డిన్నర్ ఏర్పాట్లు చేయడం మొదలుపెట్టింది ఒక్క హోటల్ ఏమిటి తిరుపతి వెళ్ళినా అసలు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి రెండు కుటుంబాల ఖర్చు తప్పదు ఆడపడుచు కుటుంబం బాగా కలిగిన వారైనా పొరపాటున కూడా ఎక్కడ రూపాయి తీయరు వాళ్ళ పిల్లలు కనిపించింది కంటికి నచ్చింది ఉండడం ఆలస్యం మావయ్యా అంటూ శ్రీఖర్ దగ్గరికే చేరతారు ఇన్నాళ్ళు ఇండియాలో ఉండక తెలియలేదు కానీ పెళ్ళిళ్ళకి పేరెంటాలకి ఒక్కొక్కసారి దగ్గర వాళ్ళైతే చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వెళ్ళవలసి వస్తుంది అలాంటప్పుడు పిల్లల స్కూల్స్ మాన్పించలేక పిల్లలు రవళి డయాబెటీస్ ఉన్న మామగారు ఉండిపోతున్నారు శ్రీకర్ తల్లి చెల్లెలు వెళతారు మరీ ముఖ్యమైనవైతే తప్ప ఆడపడుచు తన పిల్లలు ప్రయాణాల్లో నలిగిపోతారని వదిన గారి దగ్గరే వదిలి వెళ్ళిపోతుంది ఒక్కొక్కసారి రవళికి ఎందుకు వచ్చామా ఇక్కడికి అనిపించేస్తుంది ఒకరికి ఒకరం తోడు అన్నీ పంచుకుంటాం అని వచ్చారు ఇప్పటి వరకు తామే అన్నీ పంచుకున్నట్లు అందరికీ తోడవుతున్నట్లు అనిపిస్తుంది ఎంతమంది అమెరికా నుండి వచ్చి ఇక్కడ ఆనందంగా అయిన వాళ్ళ మధ్య బ్రతుకుతున్న వాడు లేరు తమకే ఎందుకు ఇలా ఉంది అనిపిస్తుంది పదే పదే మనసుకి రవళి వేదనని గుర్తించినా ఒకే ఒక్క వ్యక్తి ఆమె మామగారు ఆనందరావు ఆయనకి కొడుకు పెళ్లి కాగానే కోడలు కూడా అమెరికా వెళ్ళిపోవడంతో ఆమెతో అంత పరిచయం లేదు ఫోన్లలో స్కైప్లలో పలకరింపులు తప్ప నాలుగు రోజులు ఇండియా ట్రిప్కి వచ్చినప్పుడు కూడా ఆయనంత పట్టించుకోలేదు పూర్వంలా ఒకే ఇంట్లో కలిసి ఉంటే స్వభావాలు తెలుస్తాయి తప్ప నాలుగు రోజులకే మనుషుల్ని ఎలా అంచనా వేస్తాం అనుకునే మనిషి ఆయన శ్రీకర్ బలవంతం మీద రెండుసార్లు అమెరికా వెళ్ళినప్పుడు అతనికి రవళి మీద మంచి అభిప్రాయమే ఏర్పడింది మాటల్లో నమ్రత ఆత్మీయత సంప్రదాయం పట్ల ఆదరణ ఇల్లు నేర్పుగా నడుపుతున్న దక్షత పిల్లల్ని చక్కగా పెంచుతున్న తీరు ఆయన ఆకట్టుకున్నాయి కానీ అప్పటికీ అతను మనవులతో అంత అనుబంధం పెంచుకునే ప్రయత్నం చేయలేదు పెంచుకున్న అనుబంధాలు ఎంతగా బాధ పెడతాయో బాగా తెలిసిన మనిషి కావడం చేత టీచర్గా పనిచేయడం వలన స్వభావాలు అర్థం చేసుకోగల నేర్పు శ్రీకర్ వాళ్ళు వచ్చిన ఆరు నెలలుగా అన్ని పరిస్థితులు గమనిస్తున్న అతనికి రవళి వ్యక్తిత్వం విస్మయపరిచింది చిన్నపిల్లైనా క్షణం తీరిక లేకపోయినా డబ్బు ఖర్చు ఖర్చవుతున్నా ఒక్క నిష్ఠురూప మాట ఆమె నోట రాలేదు సాధారణంగా చిరునవ్వు చెదరని ఆమె ముఖంలో ఈ మధ్య దిగులు అసలు కొడుకైనా కనిపెట్టాడా లేదా అని అతనికి సందేహం కలిగింది చాలాసార్లు కూతురు తీరు భార్య ప్రవర్తన అతనికి చికా కలిగించాయి ఆరు నెలలుగా కేవలం సాక్షిగా మౌన ముద్రతో ఉన్న ఆయన నెమ్మది నెమ్మదిగా కుటుంబ పెద్దగా చొరవ తీసుకోవడం మొదలుపెట్టారు ముందుగా ఇండియా సిలబస్తో ఇబ్బంది పడుతున్న పిల్లలకి తనే మంచి టీచర్గా మారారు చక్కని కథలు కబుర్లు సాయంత్రం పార్కులో కాసేపు ఆటలు రోజు స్కూల్ బస్ వేళకి పిల్లల్ని ఎక్కించి రావడం మళ్ళీ బస్సు వచ్చే వేళకి వాళ్ళని తీసుకురావడం పిల్లలు కూడా తాతగారికి బాగా మాలిమైపోయారు ఇంటికొచ్చింది మొదలు అన్ని విశేషాలు ఆయనతో చెప్తూ ఆయన వెంటే తిరుగుతారు పిల్లలు భోజనానికి పేచీలు పెట్టినా పోట్లాడుకున్నా ఓపిగా అలకలు తీరుస్తారు ఎంతో మెత్తగా నచ్చజెప్తారు పిల్లల బాధ్యత మామగారు పంచుకోవడంతో రవళికి ఎంతో హాయిగా ఉంది క్రమక్రమంగా ఆయన భార్యకి కూడా నచ్చ మొదలు పెట్టారు శ్రీకర్ గమనించాడో లేదో కానీ ఇప్పుడు బంధువులు ఎవరు వచ్చినా ఆయనే స్వయంగా వెళ్ళి బట్టలు కొనుక్కొస్తున్నారు మామూలు రోజుల్లో కాకపోయినా ఆడపడుచు వచ్చిన రోజుల్లో అత్తగారు సాయం చేయడానికి వస్తున్నారు పూర్వంలా కాకుండా కూతురు అల్లుడు పిల్లల్ని వదిలి ఎక్కడికైనా వెళ్ళినట్లయితే ఆవిడే మనవలందరికీ అన్నం పెట్టడం అమ్మాయిలకి జడలు వేయడం లాంటివి చేస్తున్నారు తన వరకు భార్య వరకు అయితే చేయాలనుకున్న కొంత చేయగలిగారు కానీ కూతురు విషయమే ఆయనకి సమస్య అయింది ఎలా చెప్పాలి ఏం చేయాలి ఇంతలో అనుకోకుండా రవళి కజిన్ పెళ్ళొచ్చింది వైజాగ్లో ఎలా తెలుచుకొని వెళ్ళాలా అని తటపటాయిస్తున్న రవళికి శ్రీకర్కి మేము ఉన్నాం కదా పిల్లల్ని చూసుకుంటాం అని నచ్చజెప్పి వాళ్ళిద్దరినీ పంపించారు శుక్రవారం సాయంత్రమే కూతురికి ఫోన్ చేసి వాళ్ళ అమ్మా నాన్న లేరు కదా పిల్లలు బోర్ ఫీల్ అవుతున్నారు ఈసారి మేమే మీ ఇంటికి వస్తున్నాం అంటూ శనివారం పొద్దున్నే భార్యని మనవణ్ణి మనవరాల్ని తీసుకొని కూతురింటికి వెళ్ళారు ఆ మాత్రానికే తల్లి ఎంత సాయం చేసినా కూతురు ఉక్కిరి అయిపోయింది సెలవు వస్తే ముందు ఎన్ని చిరుతిళ్ళు పెట్టినా తన పిల్లలకి సరిపోవు అల్లరిలో సింహభాగం తన పిల్లలదే అయినా నలుగురు కలిసి హోరెత్తేస్తూ ఉంటే తల పగిలిపోయింది ఆమెకి ఆదివారం వచ్చేసరికి ఓపికైపోయి బయటికి వెళదామని తనే ప్రపోజ్ చేసింది మాల్కి వెళ్ళారు మావయ్యకి అలవాటు పడ్డ పిల్లలు దొర్లి పొర్లి అడ్డమైనవి కొనిపించుకున్నారు భోజనాలకి హోటల్లో తిన్నదానికంటే వదిలించుకున్నదే ఎక్కువైంది ఒక్క వీకెండే ఆడబిడ్డకి భర్తకి చుక్కలు చూపించింది ఆనందరావు గారు కావాలనే ఇంకెక్కడికైనా వెళదామా అనగానే కూతురు తులిపడి అమ్మో వద్దు నాన్న రేపు సోమవారం కదా ఇంట్లో చాలా పనులున్నాయి అనేసింది భార్యకి చెప్పి ఆమెను వేడిగా చారు ఇష్టమైన బంగాళదుంపల వేపుడు చేయమని త్వరగా డిన్నర్ ముగించి మళ్ళీ భార్యతో మనవలతో ఇల్లు చేరాడాయన పెళ్ళికి వెళ్ళొచ్చాక చాలా ఉల్లాసంగా ఉంది రవళి ఎంతో కాలానికి భార్యాభర్తలు మనసారా మాట్లాడుకోగలిగారు మళ్ళీ శుక్రవారం ఆడపడుచు నుండి ఫోన్ వచ్చింది వదినా ఇంట్లో చాలా పనుంది ఈ వారం రావట్లేదు అంటూ రవళికి తను వింటున్నది కలో నిజమో అర్థం కాలేదు ఆనందరావు గారు తన పథకం ఫలించినందుకు లోలోన నవ్వుకున్నారు అత్తగారు ముందు కూతురు రానందుకు అయ్యో అనుకున్న ఇల్లంతా నీటుగా ప్రశాంతంగా ఉండేసరికి తెలియకుండానే మనసులో హమ్మయ్యా అనుకుంది శనివారం భోజనాలు అయిపోయాక పిల్లలు శ్రీకర్ రవళి ఎన్నాళ్ళ తర్వాత క్యారమ్స్ ఆడుకున్నారు ఆ కిలకలలు వింటూ నడుం వాల్చారు ఆనందరావు గారు ఆ తర్వాత పండగలు పబ్బాలైతే తప్ప ఆడపడుచు రాకపోకలు తగ్గాయి వచ్చినా ఇంట్లోనే గడిపి వెళ్ళడం తప్ప బయటికి తిరగడాలు లేవు ఒకవేళ శ్రీకరే వెళదామన్నా చెల్లెలు ఏదో ఒక సాకుతో తప్పించుకుంటుంది ఆ మార్పుకి ఆమె తండ్రి ఎంతో సంతోషించారు అత్తవారింటి వైపు నుండి పరిస్థితుల్ని మెల్లమెల్లగా అనుకూలంగా మారాయి రవళికి అన్నీ అనుకున్నట్లు అన్ని రోజులు ఒకే విధంగా సాగిపోతే జీవితం ఎలా అవుతుంది ఎప్పుడూ లేనిది అన్నయ్య వదిన ప్రేమగా ఇంటికి రమ్మన్నారు ఒకరోజు చాలా కాలం కావడంతో కుటుంబం అంతా వెళ్లారు కాసేపు సరదాగా కాలక్షేపం జరిగాక భోజనాల తర్వాత పిల్లలు ఆడుకుంటున్నప్పుడు అన్నయ్య మనసులో ఉద్దేశం బయట పెట్టాడు బంజారా హిల్స్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ చూశాట కోటిన్నర పలుకుతోంది కోటి పాతికిస్తామన్నారట ఇప్పుడు వాళ్ళున్న ఫ్లాట్ అమ్మేస్తే నలభై లక్షలు వస్తుంది యాభై లక్షలకి లోన్ పెడతాట బావగారు ఒక్క ముప్పై ఐదు లక్షలు అప్పుగా ఇవ్వండి మేము అమెరికా వాళ్ళం కాదు వడ్డీ ఇచ్చుకోలేను మరో పదేళ్లలో తీర్చేస్తాను అన్నాడు భార్యాభర్తలిద్దరికీ తల తిరిగిపోయింది ఒకటా రెండా ముప్పై ఐదు లక్షలు అది పదేళ్ల తర్వాత అసలు తాహతుకు మించిన ఇల్లు కొనడం దేనికి ఇలా ఇవ్వలేని డబ్బు అప్పడగడం దేనికి అమెరికా నుండి వచ్చారనేసరికి ప్రతి ఒక్కరికి ఇదే భావన వీళ్ళకి డబ్బు కొదవేమిటి అని చాలాసేపటికి గొంతు పెగుల్చుకొని శ్రీకర్ బావగారు అప్పుగా కాకుండా అయితే రెండు లక్షలు ఇవ్వగలను అప్పైతే కష్టం మీద ఏదో చేసి ఐదో పదో సర్దగలను కానీ ముప్పై ఐదు లక్షలంటే మాటల నా దగ్గర లేదు అన్నాడు బావమరిది ముఖంలో రంగులు మారాయి అప్పటి వరకు ఉన్న నవ్వు మాయమైంది అతని భార్య చివాలన లేచి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఇవ్వడం ఇష్టం లేకపోతే ఇవ్వనని చెప్పండి లేదా నిర్మోహమాటంగా ఇస్తాను కానీ ఇస్తానని చెప్పండి అంతేకాని లేదని చెప్పడం ఎందుకు అమెరికాల్లో సంపాదనలు ఎలా ఉంటాయో మాకు తెలీదా అంటూ వెళ్ళిపోయాడు బావమరిది కూడా తమాయించుకోవడానికి చాలాసేపు పట్టింది భార్యాభర్తలకి అన్నా వదినలు మళ్ళీ కనిపించనే లేదు ఇక బయలుదేరతాం అంటూ తల్లికి చెప్పింది రవళి ఆమె ఏమీ మాట్లాడకుండా పళ్ళు కుంకుమ తీసుకొని వచ్చింది అమ్మా విన్నావా అన్నయ్య ఏమన్నాడో సంపాదనలే చూస్తున్నారు కానీ ఖర్చులు చూస్తున్నారా మాకు మాత్రం ఎక్కడి నుండి వస్తాయి అన్ని లక్షలు పిల్లల చదువుల బాధ్యతలు ఎంత ఖర్చుతో కూడిన వ్యవహారమో తెలుసు కదా అంది రవళి బొట్టు పెడుతున్న తల్లితో వాడు ఆడపిల్లని అడగడం తప్పే అయినా అప్పుగానే అడిగాడు కదా ఇవ్వడం ఇవ్వకపోవడం మీ ఇష్టం కానీ డబ్బుండి కూడా లేదనకు లక్ష్మి కోపగించుకొని వెళ్ళిపోతుంది అంది తల్లి నిదానంగా భూమి రెండుగా చీలిపోతున్నట్లు అనిపించింది రవళికి అంటే కన్న తల్లి కూడా తనను నమ్మట్లేదు అమెరికాలో ఇన్నేళ్లు ఉన్నంతలో ఏదో అపార సంపదన మూలుగుతోంది అనే భ్రమలో ఉంది రండి వెళదాం అంది గొంతు పెగిల్చుకొని శ్రీకర్తో ఆమెకి దుఃఖం ఆగలేదు మానవ సంబంధాలన్నీ ఏమైపోయాయి అన్ని డబ్బు చుట్టూనే తిరుగుతున్నాయా ఉన్నంతలో జాగ్రత్తగా కడుపుకుంటూ వస్తున్నారు ఎంతోమంది ఫ్రెండ్స్ యూరప్ ట్రిప్స్ అంటూ వెళుతుంటారు అలా కూడా తాము వెళ్ళింది లేదు మనవాళ్ళు మనవాళ్ళు అంటూ వచ్చినందుకు కనీసం తల్లి తోడబుట్టిన వాడు కూడా నమ్మే స్థితిలో లేరు కూడా మామూలు మనిషి కాలేకపోయింది రవళి ఆ తర్వాత అసలు అన్న నుండి సమాచారమే లేదు పొడి పొడిగా తల్లి మాత్రం నాలుగు సార్లు పలకరించి ఉంటుంది రెండు మూడు నెలలు గడిచాక అత్తగారు పొరుగింటికి వెళ్ళినప్పుడు పిల్లలు స్కూల్లో ఉండగా ఆనందరావు గారు కొడుకుని కోడల్ని పిలిచారు చూడు తల్లి లోకమే ఇలా ఉంది ఇప్పుడు అక్కడ ఉన్ననాళ్లు హాయిగా బ్రతికారు దూరపు కొండలు నునుపు అన్నట్లు దూరంగా ఉన్నప్పుడే అన్న అనుబంధాలు తీయగా అనిపిస్తాయి మీ రుచి ఎంతో కాలం అయిపోలేదు నా మాట విని మళ్ళీ అక్కడికే వెళ్ళి హాయిగా ఉండండి మా గురించి దిగులు పడకండి వస్తూ వెళుతూ ఉంటాం పల్లెటూళ్ళో మా జీవితం హాయిగా సాగిపోతుంది ఫోన్లు ఉన్నాయి స్కైప్లు ఉన్నాయి ఇక్కడ ఇంటికి ఇచ్చే అద్దె అవుతున్న ఖర్చులతో అక్కడ పది కుటుంబాలు బ్రతకొచ్చు మీ తృప్తికి అక్కడ మాకు ఏసీ యూపీఎస్ పెట్టించండి దారి జాగా బ్రతికేస్తాం మీ మంచి కోసమే చెప్తున్నాను అన్నారు భార్యాభర్తలకి నోట మాట పెగల్లేదు ఒక వారం రోజులు ఆలోచించాక అదే బాగుందనిపించింది రావులకి ఇప్పటికీ ఆమెకి అన్న వైఖరి తల్లి తీరు తట్టుకోలేనివిగానే ఉన్నాయి దగ్గరలో ఉంటూ ఇలా దూరం అయిపోయే కంటే దూరంగా ఉంటూ అందరికీ చేరువుగా ఉండడమే మేలు అనిపించింది ఆమె బాధని చూస్తున్న శ్రీకర్ కూడా సరే అన్నాడు తల్లి బాధపడింది కానీ ఆనందరావు గారు ఆమెకి చక్కగా సర్ది చెప్పారు తాతగారికి మచ్చికైన పిల్లలు తాత ఎన్నెన్నో ప్రమాణాలు చేయించుకున్నారు రోజూ ఫోన్ చేయాలి వారం వారం స్కైప్లో కలవాలి వగైరా వగైరా నానా నానా ఆకాష్ తన చెయ్యి కుదపడంతో తుళ్ళిపడి ఆలోచనల్లో నుంచి బయటకొచ్చాడు శ్రీకర్ నాన్నా వాళ్ళు మన ఫ్లైట్ అనౌన్స్ చేశారు అన్నాడు ఆకాష్ నిట్టూర్చి కుడిచేత్తో పిల్లల్ని దగ్గరికి తీసుకుంటూ ఎడమ చేతిని రవుళి భుజం చుట్టూ వేశాడు శ్రీకర్ లేదామా అన్నట్లుగా ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి